హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను రోటి పచ్చడి గోంగూర అంటే దాంట్లో చికెన్ కూడా చేస్తున్నా అండి. గోంగూర పచ్చడి మన రోటి పచ్చడి ఎలా చేసుకుంటాం అంతేనండి. గోంగూర 2 కట్టలు గోంగూర, ఒక మన అర్ధ పావుమైన అంటే పావులో సగం పచ్చిమిర్చి, ఒక కప్పు చికెను, ఉల్లిపాయలు, చింతపండు. చింతపండు అయితే నిమ్మకాయ సైజ్ అంత, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసానండి. అన్నీ రెడీ చేసి పెట్టేసుకుని చికెన్ ఏంటంటే బోన్లెస్ అంటే మన బోన్స్ లేకుండా అదేంటి స్కిన్ లేకుండా తీసిపించుకున్నాను. చిన్న చిన్న ముక్కల్లా కొట్టించుకొని వచ్చాము. అది రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని గోంగూర, చింతపండు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఎల్లిపాయలు అన్నీ వేసేసుకొని పసుపు, ఉప్పు వేసుకొని ఒక గ్లాస్ నీళ్ళు పోద్దామండి. చిన్న గ్లాసు, ఎక్కువ వద్దు, చిన్న గ్లాస్ నీళ్ళు పోసేసి సిమ్లో పెట్టేసి పెడితే చక్కగా గోంగూర అంతా ఉడికిపోతుందండి. కాకపోతే ఇది ఊరు నుంచి తెచ్చిన గోంగూర అంటే పులుపు ఉంది కానీ అస్సలు ఉడకలేదండి. మొన్న ఊళ్ళో చెప్పాను కదా చికెన్లో వేస్తే ఆకులు ఆకులు ఉందని. ఈరోజు చికెన్లో నేను సన్నగా కట్ చేసి వేసినా కానీ ఆకులు మొత్తం ఉడకలేదు, కానీ పులుపు తగులుతుంది. కాకపోతే ఆకు మన నాములుతుంటే చికెన్ తింటుంటే ఆకులు మధ్య మధ్యలో కరకరలాడుతున్నాయి అనమాట. పచ్చివాసన అయితే రావట్లేదు, కానీ ఆ గోంగూర ప్రాబ్లం అనుకుంటా. కానీ ఇక్కడ మాత్రం మంచిగా మగ్గిపోతుంది గోంగూర. అంత ఎప్పుడు చేసినా నేను చికెన్ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో మన కొత్తిమీర వేసినట్టు వేసి ఒక్క నిమిషం ఉంచేసి తీస్తే మగ్గిపోయి చక్కగా బాగా మగ్గిపోయేది. కానీ అది ఇంటి దగ్గర మన ఊర్లో అయితే ఏ మందులు లేకుండా అలా పండిన దాన్నో ఎట్లా నాకు తెలియదు, కానీ పులుపు ఉంది, టేస్ట్ బాగుంది, కానీ ఉడకడం అయితే ఉడకట్లేదు, చాలా ఉడికి టైం పడుతుంది. ఇప్పుడు పచ్చడి కాబట్టి మిక్సీ పడతాం కాబట్టి మనకు పెద్ద ప్రాబ్లం ఉండదు. పప్పులో అట్లాంటి వాటికి అయితే చాలా టైం పట్టేలాగా ఉంది. బాగా సన్నగా కట్ చేసుకోవాలి. దీన్ని బట్టి నాకు ఈరోజు ఏమర్థమైందంటే ఇంకా సన్నగా కట్ చేయాలనుకున్నా. రేపు ఇంకా లేదులేండి, అయిపోయింది. ఒకవేళ నెక్స్ట్ టైం తెచ్చుకున్నప్పుడు అలానే చేయాలి. ఇప్పుడు ఒకవైపు పచ్చడి అంతా అయిపోయింది కదా, పక్కకు పెట్టేసుకొని చల్లారుతుంది. డీప్ ఫ్రై చేసుకున్న చికెన్ కూడా చిన్న ముక్కలు డీప్ ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. మరి హైలో పెట్టి ఇస్తే పైన మాడిపోతే లోపల పచ్చిగా ఉంటుంది. అలా కాకుండా ముక్క మంచిగా ఇట్లా మరి కరకరలాడొద్దు, మరి స్మూత్గా ఉండొద్దు, మంచి మీడియం సైజు వేయించుకోవాలి. చక్కగా వేయించుకొని మనము డీప్ ఫ్రై ఎలా వేయించుకున్నాము చికెన్ ముక్కలు అలానే ఉల్లిపాయలు వేయించుకోవాలి. దాంట్లో నేను పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేయలేదండి, ఎల్లుల్లిపాయలు ఎండుమిర్చి వేయలేదు. ఎందుకంటే పచ్చడి కొద్దిగా ఘాటుగా ఉందని చెప్పేసి ఏమి వేయకుండా కరివేపాకు ఎక్కువ వేసుకొని ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి వేసేసుకుందాం. గోంగూర పచ్చడి సిమ్లో పెట్టేసుకుని స్టవ్ వేసుకొని ఆయిల్ మనం పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. పచ్చడి అంటే మిక్సీలో మనం ఉడికిన పచ్చడి అయినా సరే ఆయిల్ అంతా బాగా పట్టేసేయాలి. ఇప్పుడు ముందుగా మనం డీప్ ఫ్రై చేసుకున్న చికెన్ ముక్కలు కూడా వేసేసుకొని రెండు బాగా కలిసేలా కలుపుకుంటే కమ్మటి చికెన్ పచ్చడి, చికెన్ గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. అబ్బా చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. అందులో మనకు గోంగూర అంటే ఎంతమందికి ఇష్టం ఉండదు, అందులో దాంట్లో చికెన్ చెప్పండి, ఇంకా దాని గురించి మనం చెప్పనక్కర్లేదు అనుకుంటా. చాలా టేస్టీగా ఉంటుంది అబ్బా. ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు ఈ సీజన్లో గోంగూర దొరుకుతుంది కాబట్టి మంచి కమ్మగా ఉంటుంది. నేనైతే చాలాసార్లు చేశాను, కానీ ఈ పచ్చడి అయితే మాకు 10 రోజులు ఉంటుంది అనుకుంటున్నా, కానీ ఉండదు, 3-4 రోజుల కల్లా అయిపోతుంది. ఎందుకంటే ఇష్టంగా తింటారనమాట.
పొద్దున్న చపాతీ లేకైనా దోశ లేకైనా ఎలా అయినా తినేస్తారు. ఎందుకంటే అందులో చికెన్ ఉంది కదా, గోంగూర కాదు కాబట్టి రెండు కలుపుకొని తింటారు కాబట్టి ఇష్టంగా తింటారు పిల్లలు. ఇష్టం లేని వాళ్ళైనా చికెన్ ముక్కలు వేసి పెట్టేసి శుభ్రంగా తినేస్తారు. సద్దన్నమైన వేడన్నమైన ఏదైనా బాగుంటుంది, పుల్ల పుల్లగా కారకారంగా ఉంటుంది. ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి అబ్బా. గోంగూర దొరుకుతుంది కాబట్టి ఈజీగా అయిపోతుంది, సింపుల్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. మనకు ఎక్కువ ప్రాసెస్ ఏం లేదు. మన గోంగూర పచ్చడి ఎలా చేసుకుంటాం ఉడకబెట్టుకుని అంతే. ఏ ఆయిల్ ఇలా పైకి వచ్చేంత వరకు ఉంటే నాకైతే ఆయిల్ పర్ఫెక్ట్ సరిపోయింది. ఒకవేళ మీకు తక్కువ అనిపించింది అనుకోండి, ఇప్పుడు పచ్చళ్ళలో కొద్దిగా వేసుకొని కొద్దిసేపు వేడి చేస్తే ఆయిల్ కూడా కాగుతుంది, బాగుంటుంది. నాకు సాలు ఇంకా ఎక్కువ అయినా బాగోదని చెప్పేసి కొంచెం వేసానండి పల్లి ఆయిల్, బాగుంటుంది టేస్ట్. మన దగ్గర ఏ ఆయిల్ ఉంటే అది వేసుకుందామండి, ఇదే అని కాదు కానీ నా దగ్గర పల్లి ఆయిల్ ఉంది. చూడండి, మనకు పచ్చడి పర్ఫెక్ట్ రాలేదు, ఆయిల్ తక్కువ ఉందంటే గిన్నె తెలిసిపోతుంది. గిన్నెకు అంటుకోకుండా వచ్చిందంటే మనకు ఆయిల్ సరిపోయింది, పచ్చడి పర్ఫెక్ట్గా ఉన్నట్టు అర్థం అనమాట. ఒక్కసారి గిన్నెని బట్టి చూస్తే మనకు పచ్చడి ఎలా ఉందో తెలుస్తుంది. ప్లీజ్ అబ్బా ఒక్కసారి లైక్ చేయండి, ట్రై చేయండి మీరు కూడా.